Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో వస్తున్నటువంటి ఆల్రెడీ ఒప్పందం కుదిరినటువంటి గూగుల్ ఏఐ హబ్, ఈ ఏఐ హబ్కి సంబంధించి ప్రోత్సాహకాలు 22,000 కోట్లు, అలాగే అందులో వచ్చేటువంటివి 200 ఉద్యోగాల అని చెప్పి గతంలో మనం మాట్లాడుకుని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చాం. ఎన్ని ఉద్యోగాలు రావచ్చు, ఎలా రావచ్చు, ఏ రంగాల్లోని. కానీ విష ప్రచారం మాత్రం ఆగట్లేదు, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆ విష ప్రచారానికి విరుగుడుగా మరి ఏం చేయాలో తెలియక నా వంతు ప్రయత్నం నేను చేసుకుంటూ వస్తున్నా చెప్పడానికి వీళ్ళు ఎలా చేస్తున్నారు అనేది. దయచేసి ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడొద్దు పవన్, మాకు తెలుసు కదా అని కొంతమంది అంటే మీకు తెలుసు, బట్ మిగతా మెజారిటీ పీపుల్కి తెలియట్లేదు కాబట్టే వాళ్ళు చేసేటువంటి వీడియోలకు కానీ వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకు కానీ ఆదరణ అంత విధంగా ఉంటుంది. ఏకంగా లక్షలు మిలియన్స్లో వాళ్ళని చూస్తున్నారు. కానీ నిజాలు ఎక్కడికి ప్రజల్లోకి వెళ్ళట్లేదు. ఎప్పుడు అనేటువంటి మాటే, అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేస్తుంది, నిజం చెప్పులు వేసుకునే లోపల అని. డీటెయిల్డ్గా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు చాలామంది, కానీ వీళ్ళు చేసేటువంటి ఈ తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారాలు వీటిని మాత్రం ప్రజల్లోకి బలవంతంగా పంపిస్తున్న ఇక దాన్ని అలాగే పట్టించుకుంటున్నారు, వ్యాఖ్యానం కూడా అదే రకంగా వస్తుంది అనేటువంటి ఒక్క ఆలోచనే ఈరోజు మళ్ళీ దీని మీద మాట్లాడడానికి నన్ను పురుగొల్పింది. 22,000 కోట్ల దోపిడీట, అలాగే అవి డబ్బా సెంటర్లుట, డేటా సెంటర్లు కాదు డబ్బా సెంటర్లుట. అఫ్కోర్స్ ఈ డేటా సెంటర్లు వస్తాయి అన్న పేరు మీద కూడా దాని మీద వ్యాఖ్యానం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి చదువు వీళ్ళకి సంస్కారం నేర్పిందా? మరి ఏ చదువు చదివితే అంత ఉన్నత స్థాయికి విదేశాలకు సైతం వెళ్ళగలిగారో నాకైతే తెలియట్లేదు. ఏమైనా బ్యాక్డోర్ ఓపెనింగ్స్ లాంటి దాంతో వెళ్ళారా, వెరిఫికేషన్ లేకుండా రికమెండేషన్ తోటి తెలియట్లేదు. వీళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా ఇలాగే ఉన్నాయి, which is not acceptable. And Andhra Pradesh రాష్ట్రానికి మాత్రం ఇవన్నీ చాలా చెడు చేసేటువంటివి తప్ప ఇంకొకటి కానీ కాదనడంలో అతిశయోక్తి లేదు. ముందుగా దీనికి సంబంధించి మీకు వినిపిస్తాను కొన్ని.
ఇప్పుడు మళ్ళీ మా మీద బురద చల్లాలని చూస్తున్నారు కదండి, ఏదో డేటా సెంటర్లు అది అంటే మేము ఒక్కటే చెప్తున్నాం, డే వన్ నుంచి మేము స్వాగతించాము. 100 ఉద్యోగాలు వచ్చినా 200 ఉద్యోగాలు వచ్చినా మంచిదే, కానీ గురువింద గింజ అంత వెయిట్ ఉండేదానికి గుమ్మడికాయ అంత బరువు ఉందని మనం చెప్తే ప్రజలు నవ్వరా అండి? అలాగే మేము కూడా నాయన నీ సైజు గురువింద గింజ అంత ఉంటే నువ్వు గుమ్మడికాయ అంత బిల్డప్ కొట్టుకున్నావురా, దాని కింద కూడా నలుపుందన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు, అదొక్కసారి గుర్తు చేసుకో బాబు అని మేము చంద్రబాబుకు చెప్తున్నామండి. అరే మీ పబ్లిసిటీకి ఆడ వచ్చిన విషయానికి పొంతనే లేదురా బాబు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ 200 ఉద్యోగాలు, జగన్మోహన్ రెడ్డి గారు డేటా సెంటర్ తో పాటు 25,000 ఉద్యోగాలు, స్పెసిఫిక్ గా చెప్పాలంటే 24,990 ఉద్యోగాలు, IT business park, IT సంస్థలు, స్కిల్ యూనివర్సిటీ, రిక్రియేషన్ సెంటర్లు ఇవన్నీ పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒప్పించారు అదాని గారితో. ఇప్పుడు అవన్నీ తుంగలో దొక్కారు. అవేమి లేకోకుండా 22,000 కోట్ల ఇన్సెంటివ్స్ ఇస్తూ, అది ప్రజల డబ్బండి, ప్రజలందరూ కూడా గమనించాల్సింది, హెరిటేజ్ పాల డబ్బు కాదు, ప్రజల డబ్బుతో మీరు ఇన్సెంటివ్ తుంగలో దొక్కారు. అవేమి లేకోకుండా 22,000 కోట్ల ఇన్సెంటివ్స్ ఇస్తూ, అది ప్రజల డబ్బండి, ప్రజలందరూ కూడా గమనించాల్సింది, హెరిటేజ్ పాల డబ్బు కాదు, ప్రజల డబ్బుతో మీరు ఇన్సెంటివ్స్ సబ్సిడీస్ ఇస్తూ ప్రజలకు ప్రోస్ అండ్ కాన్స్ చెప్పరా అని మాత్రమే మనం అడిగామండి.
కరెక్ట్.
నాయిస్ పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఒక పరిధి వరకు ఓకే, దాన్ని మించి వెళ్తే ఎస్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని కూడా మనం అడ్రస్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు. మేము డే వన్ నుంచి మీ డిబేట్స్ అన్ని కూడా నేను చూసాను, ఎక్కడ ఎవరు కూడా ఎందుకబ్బా మనకు డేటా సెంటర్లు అని ఎవరు అనలేదండి.
ఎవరు అనలేదు.
డేటా సెంటర్లు కావాలి కానీ డబ్బా సెంటర్లు వద్దు అన్నాం. ఒరే ఈ డబ్బా కొట్టడం వద్దురా బాబు, మా డబ్బాలతో మేము తట్టుకోలేకపోతున్నాము.
<laughs> బాగా చెప్పారు.
ఇప్పుడు ఇంకోటండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే ఈ ప్రశ్న అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందాలు చేసుకున్నారు, ఆన్ పేపర్ ఉంది, మనం లెటర్లు రాసాము, సింగపూర్ తో మాట్లాడాము. అప్పుడు ఈ డబ్బాలు ఉన్నాయా అండి? ఇంత బిల్డప్లు ఉన్నాయా?
లేవు.
లేదు, ఏమి లేదు.
ఆ బిల్డప్ అవసరమా? నాకు అనిపిస్తుంది ఆ బిల్డప్ అవసరమా, అవసరం ఉన్నా కూడా వీళ్ళు చేయలేకపోయారా అని ఇప్పుడు అనిపిస్తుంది.
అంటే ఒకటండి, వాళ్ళ అతితో మనం మ్యాచ్ కాలేమండి. ఆ అతి ఎంత పీక్స్ కి వెళ్తుందంటే, ఇందాక చెప్పారు కదా సోదరులు, వాళ్ళకి పబ్లిసిటీ పీక్స్ మ్యాటర్, ఆ పీక్స్ కి మనం వెళ్ళలేమండి. మనకంటూ కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఇంకా నిస్సిగ్గుగా నేను చెప్తున్నాను కదండి, ఒక నెల తర్వాత మీరు కావాలంటే చూడండి, చంద్రబాబు నాయుడు దీపావళి రోజు ఫోటోలు రిలీజ్ చేస్తే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాపీ కొట్టారని చెప్పి ఆశ్చర్యపోవాల్సి వస్తుంది.
అంతేనా? కరెక్ట్, అది బాగా చెప్పారు.
మనం అలా చెప్పలేమండి, మనం అలా చెప్పలేము. వాళ్ళు ఏంటంటే ఒక 10 మంది అయినా నమ్మకపోతారా అనే ఆలోచనతో వాళ్ళు మాట్లాడుతున్నారు. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా అండి, 2019
ఇది వారు మాట్లాడినటువంటి మాట. ఇక డేటా సెంటర్ మొత్తం అంతా కూడా ఒక 3 నిమిషాలు అని చెప్పి ఇంకొక వీడియో ఏదో రిలీజ్ చేశారు.
2020లో నవంబర్లో, అంటే కోవిడ్ ఉన్న సమయంలో కూడా 2020 నవంబర్లో అదానీ డేటా సెంటర్ కు బీజం పడింది. అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం సింగపూర్ ప్రభుత్వానికి 9/3/2021లో రాసిన లేఖ ఇది. ఈ లేఖలో క్లియర్ కట్ గా కేబుల్ సింగపూర్ నుంచి విశాఖపట్నంకు తీసుకొచ్చే ప్రక్రియలో వాళ్ళు కూడా భాగస్వాములు కమ్మని చెప్పి సింగపూర్ గవర్నమెంట్ కు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 9/3/2021లో లేఖ రాసింది.
సో ఇక్కడ ఇదే మనుషులు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, IT కంపెనీలు డేటా సెంటర్లు ఒకటి కావు, ఉద్యోగాలు కల్పించేది IT కంపెనీలు, డేటా సెంటర్లు కాదు. పంట పండించే రైతు, ధాన్యం దాచే గోడౌన్లు రెండు వేరు వేరు. అన్నదాత అని రైతన్నని అంటాం కానీ గోడౌన్ ఓనర్లని కాదు. ఇది అక్టోబర్ 15 అంటే కరెక్ట్గా 15 రోజులు అయింది ఏదైతే ఒప్పందం జరిగిందో అప్పుడు వెంటనే డేటా సెంటర్ అన్న దాని మీద ప్రచారం జరిగిందో. డేటా సెంటర్ కాదురా నాయన, ఇది ఏఐ హబ్. హబ్ అనే దానికి సమాధానం ఆల్రెడీ చెప్పున్నాను నేను గతంలో. ఇలాగా వీళ్ళు చేస్తున్నారు. ఇక 22,000 కోట్ల ప్రోత్సాహకాలు, 22,000 కోట్ల ప్రోత్సాహకాలు అన్నటువంటి ఒక పాయింట్ మీద గతంలో చెప్పడం జరిగింది. ఎలా ఇస్తున్నారు, ఏంటి ఈ ప్రోత్సాహకాలు అనేది మనం చూసినట్లయితే ఈ కరెంటు బిల్లుల్లో కావచ్చు, ఈవెన్ కరెంటు బిల్లులకు సంబంధించి కూడా చెప్పా, వీళ్ళు క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీని మాత్రమే వాడతారు. దానికోసమే 40,000 కోట్ల రూపాయలు, 40,000 కోట్ల రూపాయలు అదానీకి చెల్లిస్తారు వీళ్ళు. ఆ ఎస్టాబ్లిష్మెంట్ అంతా ఏర్పాటు చేయడానికి, ఎనర్జీని వీళ్ళకి ఇవ్వడానికి 40,000 కోట్ల రూపాయలు అదానికి చెల్లిస్తారు. అందుకే ఆ పార్ట్నర్షిప్. అదాని దీంట్లో పార్ట్నర్ అయింది ఏంటంటే వారు ఇచ్చేటువంటి ఎస్టాబ్లిష్మెంట్ ఏది, ఈ క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి.
ఇక సిఫీ కావచ్చు, లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి కావచ్చు, వీళ్ళతో అసోసియేట్ అయ్యేటువంటి వాళ్ళు ఒక్కొక్క దానికి సంబంధించి ఎయిర్టెల్ కానీ ఇవన్నీ చేస్తున్నారు. కొంతమంది ప్రబుద్ధులు మాట్లాడతారు, ఇదంతా తీసుకెళ్ళి ఎందుకని చెప్పి అదాని డేటా సెంటర్ దాంట్లో పనిచేసేదానికి ఎయిర్టెల్కి ఎందుకు ఇచ్చారు, బిఎస్ఎన్ఎల్కి ఎందుకు ఇవ్వలేదు అంటూ కొంతమంది మాట్లాడతారు. మరి ఆ రోజు రిలయన్స్ ఇదే పని మీద వచ్చింది, మరి రిలయన్స్ వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు రిలయన్స్కి అదాని డేటా సెంటర్ అని చెప్పి వచ్చినప్పుడు, తర్వాత రిలయన్స్ వచ్చినప్పుడు ఎందుకని మాట్లాడలేదు బిఎస్ఎన్ఎల్కిను లేదంటే వేరే వాళ్ళకి ఇవ్వాలి అని? ఆన్సర్లు ఉండవు. ప్రజల్లోకి ఏంటంటే ఒక విష ప్రచారాన్ని పంపించాలి, విష ప్రచారాన్ని పంపించాలి. ఇందులో స్పెసిఫిక్గా ఒక రెండు వర్గాలకి సంబంధించి అయితే ఉందా ఏంటనేది మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే కోర్టు పరిమితులు ఉన్నాయి కాబట్టి కొన్నింటిని మాట్లాడలేను తప్ప నిజాలు మాట్లాడడానికి అభ్యంతరం లేదు. ఇక్కడ ఒక రెండు వర్గాలు, స్పష్టమైనటువంటి వర్గాలు రాష్ట్రంలో ఈ ఇద్దరే మొత్తం అంతా కూడా దీన్ని కమ్యూనికేట్ చేసుకొని ఈ చిచ్చుకి మొత్తం అంతా చేస్తున్నారు అనేది చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అండ్ ఈ 22,000 కోట్లు ప్రజల డబ్బు అంటున్నారు. ప్రజలు డబ్బు, ఎస్, ఎలాగా భూములు ఇచ్చారు, ఫైన్, హైకోర్టు వారు చెప్పారు, సుప్రీంకోర్టు వారు కూడా చెప్పారు, ప్రోత్సాహకాల కింద భూములు వాళ్ళకి ఆ కంపెనీలకి ఇస్తేనే కదా ఉపాధి కల్పన కలిగేది, ఇస్తే తప్పేమిటి అని చెప్పారు. సో దాంట్లో అది పోయింది. సెకండ్ థింగ్, ఎనర్జీ అన్నారు. 40,000 కోట్లు వాళ్లే పెట్టుబడి పెడుతున్నారు అన్నప్పుడు 22,000 కోట్లు ఈ ఎనర్జీకి సంబంధించి ఎంత అవుతుంది ఏంటి అనేది చూస్తే అసలు నథింగ్, అందులోంచి తీసేయచ్చు అది కూడా. ఇక వాటర్ రీసోర్సెస్, పోలవరం పూర్తి అవ్వాలి, వాళ్ళకి వాటర్ మనం ఇవ్వాలి అంటే వాళ్ళ ప్రాసెసింగ్కి దీనికి ఆల్రెడీ మెకానిజం అనేది సముద్రపు నీటిని సేకరించి సముద్రపు నీటితోటి ఎప్పటికప్పుడు ఈ కూలింగ్ సిస్టమ్ అంతా మెయింటైన్ చేయడానికి మెకానిజం ఏంటనేది గూగుల్ వాడికి తెలియకుండా ఉంటుందా? ప్రయోగాలు చేయకుండా ఉంటారా? సో అక్కడ కూడా వెళ్ళిపోతుంది. ఇనిషియల్గా ఉన్నటువంటి లెక్కల ప్రకారం 22,000 కోట్ల ప్రోత్సాహకాలు అనేది ఒక అంచనా మాత్రమే. ఇంకోటి ఏంటంటే పెద్ద జోకు వీళ్ళకి అర్థం కానటువంటిది, డేటా సెంటర్లు స్టార్ట్ అయ్యి ఏ హబ్ కరెక్ట్గా పనిచేస్తూ ఆపరేషన్స్లోకి వస్తే 2029 నాటికి వచ్చిన ప్రతి ఏడాది నుంచి వచ్చిన ప్రతి ఏడాదిలో దాదాపు నెలకి 10,000 కోట్ల ఎంతో లెక్క చెప్తున్నారు ఓవరాల్గా. అదే జరిగితే రెండేళ్లలో 22,000 కోట్లు వెనక్కి వచ్చేస్తాయి. లేదు అలా కాదు, సంవత్సరానికి ఒక 5,000 కోట్లు అలా వస్తుందని అనుకుందాం, 5 ఏళ్ళు కరెక్ట్గా వడ్డీతో సహా వేసుకుందాం, 22,000 కోట్ల ప్రోత్సాహ అనుకుంటేనండి, ఇది వాస్తవం కాదు, అనుకుంటే మాత్రమే 5 ఏళ్ళు కరెక్ట్గా అంటే 2030 సంవత్సరం వచ్చే నాటికి స్టార్ట్ అవుతుంది. 2035 నాటికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి 25,000 కోట్ల ఆదాయం పన్నుల రూపంలో వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. అండ్ ఇన్ జనరల్గా వాళ్ళే చెప్తున్నారు, ఒక్కసారి ఆపరేషన్ స్టార్ట్ అయితే 10,000 కోట్లు సంవత్సరానికి 10,000 కోట్లు అనుకున్నా కూడా 2 ఏళ్ళు సరిపోతుంది కదా, 3 ఏళ్ళ 30,000 కోట్లు వస్తుంది కదా. ఆ లెక్కన 35 దాకా వేసుకుంటే 50,000 కోట్లు సంవత్సరానికి ఫిక్స్డ్గా 10,000 కోట్ల ఆదాయం అనేది వస్తుంది కదా, ప్రజల సొమ్మే కదా అప్పుడు అది ఖజానాకు వస్తుందంటే.
సో ఇన్ని అబద్ధ ప్రచారాలు చేస్తూ దీన్ని అటు విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మరి ఏం దౌర్భాగ్యమో ఆంధ్ర రాష్ట్రానికి పట్టింది తెలియట్లేదు. చాలా బాధాకరంగా ఉంది మాట్లాడాలి అన్నప్పుడు కూడా ఇలాంటివంటివి. మరి ఏం చెప్పాలి వీళ్ళ గురించి? ప్రజలు ఆల్రెడీ ఇచ్చేశారు పవన్, టైటిల్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చేశారు క్లియర్గా. మొత్తం 11కి వాళ్ళని కూర్చోబెట్టారు. 11కి వాళ్ళని కూర్చోబెట్టిన తర్వాత ఇంకెందుకమ్మా ఆలోచించడం అని చెప్పి మీలాంటి పెద్దలు ఎంతోమంది చెప్తారు. కానీ ఇంకా ఇటువంటి అబద్ధ ప్రచారం జరుగుతోంది. ఇదే అక్కడ నమ్ముతున్నారు ప్రజలు చాలామంది కూడా. వ్యతిరేకత ఇలా తీసుకొస్తున్నారు. సిమెంట్ కంపెనీలని జనావాసాల మధ్యలో పెట్టకూడదు, ఒప్పుకుంటాం, అటువంటి వాటికి అందరూ మద్దతిస్తాం ఖచ్చితంగా, పెట్టొద్దు అని చెప్పి. అలాగే కెమికల్ కంపెనీస్ పెట్టొద్దు, పరవాడలో కావచ్చు ఇంకో చోట కావచ్చు పెట్టేటువంటి కెమికల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ప్రజలు ఏదైతే పోరాటం చేస్తున్నారో వాటి గురించి ఖచ్చితంగా అందరూ సహకరిస్తాం, అందరూ మద్దతిస్తాం పోరాటానికి, అక్కడ వద్దు అని, కరేడు లాంటి ప్రాంతంలో కానీ. కానీ ఈ ఏఐ హబ్ అనేది తీసుకొచ్చి సముద్రం ఒడ్డున అక్కడ పెట్టుకుంటున్నారు. దీనివల్ల మొత్తం ఇది భారతదేశానికి సంబంధించిందిరా నాయన అంటే ఇలాంటి అబద్ధ ప్రచారాలని ఏమనాలి మరి? ఇక అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. 22,000 కోట్లు దోపిడీ అంటున్నారు ఏకంగా, ప్రజల సొమ్మును దోచేస్తున్నారు వాళ్ళకి ఇచ్చేయడానికి అని చెప్పి ఒక మాట అంటారు. వీళ్ళే తీసుకొచ్చామని ఇంకొకటి అంటారు. వీళ్ళే అంటారు మళ్ళీ డబ్బా సెంటర్లు అవి డేటా సెంటర్లు కాదు ఇంకేం లేదు అని. ఏమాలి వీళ్ళని ఏమనాలి ఇంకా? మీరే చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.